కొద్దిగా వెనక్కి, కొంచెం వెనక జరగండి.
కొద్దిగా వెనక జరగండి.
కొద్దిగా వెనక్కి జరగండి. కొద్దిగా వెనక్కి జరగండి.
అదే లైన్లో కొద్దిగా వెనక.
ఓ భిక్షం, చాలా పట్టుకోవే.
అలా మీరంతా ఇటు చూడండి.
మాకు అవసరమే.
గణేష్ నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు స్థానిక గండూరి జానకమ్మ వాటర్ ప్లాంట్ వద్ద ఈ యొక్క గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈరోజు మహా అన్నదాన పథకాన్ని ఈరోజు మధ్యాహ్నం ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ అన్నదానం తీసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు సమయపాలన పాటించాలి. అదేవిధంగా అందరికీ కూడా సమృద్ధిగా ఉన్నది. దాదాపు 3000 మందికి ఈరోజు అన్నదానం చేయటానికి ఇక్కడ మేము ఏర్పాటు చేసి ఉంటిమి. ఈ యొక్క అన్నదానాన్ని స్వీకరించి మీరందరూ కూడా మా దంపతుల్ని ఆశీర్వదించాలి. అదేవిధంగా ఈ యొక్క ఇక్కడ గణేష్ యూత్ వారిని కూడా ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క నవరాత్రోత్సవాల్లో ఎవరు కూడా గొడవ అలాంటి సమస్యలు తావీయకుండా సస్యశ్యామలంగా మీరు చేసుకోవాలని, ఈ యొక్క 9 రోజులు దేవుణ్ణి, గణేష్ని పూజిస్తూ గణేష్ యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా తొమ్మిదవ రోజు అయిపోయిన తర్వాత ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ నిమజ్జన కార్యక్రమంలో అందరూ కూడా ఒక ర్యాలీగా, ఒక పద్ధతిగా 45వ వార్డు అంటే మంచి వార్డు అనే పేరు తీసుకురావాలి. మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనాలి. అదేవిధంగా నిమజ్జనం మన పోలీస్ వారి శాఖ వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నిమజ్జనంలో ర్యాలీని నిర్వహించాలి. ఎటువంటి వేరే విధంగా మైక్స్ కానీ పెట్టొద్దు. ఈ యొక్క వీడియోస్, సౌండ్స్ పెద్దగా పెట్టొద్దు. డప్పు మాత్రమే తీసుకుంటూ మీరు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని మీరు పూర్తిగా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ గణేష్ నవరాత్రోత్సవాల్లో అందరూ కూడా సంతోషంగా ఈ యొక్క పూజలు నిర్వహించండి. అదేవిధంగా దేవుని కృపకు పాత్రులు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇంకొక వేరే ఫోటో తీద్దాం.
ఇక్కడ ఒకటి తీయండి.
ఓకే.
Okay, okay.